హాయ్ అండి, ఈరోజైతే మేము మారమ్మ జాతరకైతే వెళ్తా ఉన్నాము. మా ఊర్లో అయితే మారమ్మ జాతర జ్యోతులు అయితే జ్యోతులు మోస్తారు మారమ్మ అమ్మవారికి, అందుకోసమే వెళ్తా ఉన్నాము. మా అక్క, నేను, మా అబ్బాయి, మా అబ్బాయి ఫ్రెండ్ అయితే వెళ్తా ఉన్నాము. చూడండి, మార్నింగేనే వెళ్తా ఉన్నాము. ఆషాఢంలో అయితే ఆ పక్క అయితే బాగా చేస్తూ ఉంటారు జ్యోతులు అనేది. మనకైతే ఇక్కడ చేయరు కదా, మా ఊర్లో కర్ణాటకలో అయితే బాగా చేస్తూ ఉంటారు, ఇక్కడ చేయరు. మా వదిన అయితే పూలు అయితే కుట్టేస్తుంది, వాళ్ళు జ్యోతుల కోసం ఇవంతా రెడీ అయితే చేసుకొనేస్తూ ఉన్నారు. మాకైతే అసలు రాదు ఇవి, మాకు కుటుంబాన్ని చెప్తా ఉంది, మాకు రాదు అని చెప్తే ఇంకా వచ్చేలేదు, మీకైతే ఎప్పుడు చేస్తుంటారు కదా మీరైతే చేస్తారు అని చెప్పేసి మాకు అయ్యలేదు అని చెప్తే ఆమెనే కుట్టేస్తుంది మా వదిన, మా అన్న భార్య. మా అక్క అయితే అవి కుట్టేసిండేటివి జ్యోతి అయితే చేసేస్తాను. చూడండి, సల్పిండి చేసేసి ఆ సల్పిండి అయితే ఒక గిన్నెలో పెట్టేసి అవుట్లకైతే ఇవైతే ఇట్లా కుచ్చేస్తారు. పూలు అయితే కుచ్చి బాగా నీట్గా అయితే రెడీ చేసేస్తారు. చూసే చాలా బాగుంటుంది ఇట్లా చేస్తేనే, లేదంటే పూలు తొందరగా వాడిపోతాయి. ఇవైతే ఇట్లా బాగా ఫ్రెష్గా ఉంటాయి, మూడు రోజులైనా కూడా అట్లే బాగుంటాయి ఇవైతే ఇట్లా చేసేస్తే. ఇది జ్యోతి కూడా మా అక్క రెడీ చేసేస్తుంది. ఇదంతానా తొందరగానే టైం అయిపోయి అయిపోతుంది, అందరూ పోతా ఉన్నారు, పిలుస్తూ ఉన్నారు రండి తొందరగా అని చెప్పేసి. అందుకోసమనే తొందర తొందరగా అయితే మా అక్క కుచ్చేస్తాను చూడండి జ్యోతులకైతే పూలు. ఇవైతే కష్టము చేసేది, కానీ దేవుడి కోసం అన్నీ చేయాలా, ఇబ్బంది అవుతుంది. బాగుండాలా, అందరూ బాగుంటాయి కదా, మనవి కూడా బాగుండాలా జ్యోతులు, అందరు సరిగ్గా మనం కూడా చేసుకోనల్లా. చూడండి, ఈ గన్నేరు పూలు అయితే ఖచ్చితంగా పెట్టినే పెట్టాలి అమ్మవారికి. ఎన్ని పూలు పెట్టినా కూడా గన్నేరు పూలు అనేది అమ్మవారికి చాలా ఇష్టము. జ్యోతులు మోసేటప్పుడు ఇవైతే ఖచ్చితంగా ఉండాలా, వాడిపోతాయని చెప్పేసి ఇవి శాస్త్రానికి కొద్దిగా అట్లా పెట్టేస్తారు ఇవి. ఇంకా అన్నీ ఇట్లా సుగంధ్రాలు ఇవే పెట్టేస్తూ ఉంటారు, గులాబీ సుగంధ్రాలు చెండు పూలు అట్లాంటివి పెడతారు. ఇంకా ఇది రెడీ అయిపోయింది కదా, జ్యోతి అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ వచ్చేసి నాకు చెప్తా ఉంది, నువ్వు అట్లా ఎత్తుకోమ్మా అని చెప్తా ఉంది. ఆ జ్యోతి అయితే తలపైన ఎత్తుకోమ్మా అని చెప్తాంది. నాకు కాలు కాదు ఎత్తుకొని పోయాక నేనైతే బయలుదేరను. గుడి అయితే చాలా రెండు ఊర్లు మూడు ఊర్లు దాటుకొని పోవాలా. నేను ఊరికే అట్లా తలపైన పెట్టుకొనేసి దింపేసి ఇచ్చేస్తాను, నాకు కాదులే అమ్మా అని చెప్పేసి. చూడండి, కాలు అయితే కాదు కదా, అందుకోసం ఊరికే నా హ్యాపీనెస్ కోసం మా ఊరు పక్క అయితే చేయము, అందుకోసమే నేనైతే ఎత్తుకొని ఇట్లా దింపేస్తాను చాలా అని చెప్పేసి. మా వదిన అయితే తీసుకోపోతుంది, మా అన్న భార్య ఈమె అన్న భార్య, ఆమె అయితే తీసుకొని పోతుంది. ఆ జ్యోతి అయితే ఎత్తుకొని పోతుంది. రెడీ అయినారు ఇంట్లో అందరూ అట్లే చేసుకొనేసి ఊరు మధ్యలో అనేది ఉంటుంది కదా, ఆ ఊరు మధ్యలోకి అయితే అంతా తీసుకొని పోతారు. మనము ఎవరింటి దగ్గరికి అట్లా రారు వాళ్ళు, అంతా ఒక్క దగ్గర ఒక చోట అంతా కలిసి తీసుకొని పోతారు. చూడండి, అందరూ ఒక దగ్గర వస్తారు, ఇంకా రాకుండా వాళ్ళకి వెయిట్ చేస్తూ ఉంటారు. అట్లా వెయిట్ చేయలేదనుకో గొడవలు అయితే పడతారు, మా జ్యోతులు అయితే వదిలేసిపోయిండారు అని చెప్పేసి. అందుకోసమే ఇక్కడైతే నిలబడేస్తారు, అంతా వచ్చేసి అన్ని ఇండ్ల జ్యోతులు వస్తారు, ఎత్తుకొని వచ్చేసి ఈ నిలబడేసి అందరూ వచ్చేదాకా ఉండి అప్పుడు కలిసి గుడి దగ్గరికి అయితే పోతారు. గుడి అయితే మా ఊర్లో అయితే లేదు, వేరే ఊర్లో ఉంది. రెండు ఊర్లు మూడు ఊర్లు బయట ఉండేది ఆ ఊరు. ఈ గుడికైతే ఏడు ఊర్లు పల్లెలలో అంతా కూడా ఒకే రోజే జ్యోతులు అయితే మోయాలంట.
అట్లా అందరివి అయితే ఒకే రోజే, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఊరు అయితే వదులుతూ ఉంటారు. లేదంటే కొట్లాటలు జరుగుతాయి, అంతా గలాట్లు చేసుకుంటారు. దావైతే సాలదు కదా పోయేకి ప్లేసు, అందుకోసమే ఒక్కొక్కరు ఒక్కొక్కరే ఇట్లా వదిలేస్తూ ఉంటారు. చూడండి, ఇదైతే మా ఊరు జ్యోతులు ఇవంతానా. మా ఊర్లో అయితే చూసారు కదా, ముసలోళ్ళంతా ఎంత హ్యాపీగా ఉంటారో, బాగా యాక్టివ్గా ఉంటారు వీళ్ళంతా. ఏదైనా అంతే బాగా ఇట్లా చేసుకునేసి బాగుంటారు. పాపం బాగుంది పెద్దవాళ్ళు వీళ్ళంతానా. చూడండి ఎంత బాగా హ్యాపీగా ఉండారు. వండుకోండి వీళ్ళైతే ఈ సంవత్సరం ఉండేవాళ్ళు నెక్స్ట్ సంవత్సరం అట్లా ఉండరు కదా. ఇవైతే గుర్తింపులు అయితే ఉంటాయని చెప్పేసి నేనైతే ఒక వీడియో అయితే తీసుకోన్నాను. మా ఊర్లో ఏం ఫంక్షన్ అయినా కూడా వీళ్ళైతే ఇట్లయితే అంత బాగా హ్యాపీగా అయితే ఉంటారు, అంత కలిసిగా ఉంటారు. పెద్దవాళ్ళు ఉండేదంతా బాగానే ఉంటుంది ఊరు. పెద్దవాళ్ళ పైన ఇంకా ఈ పిల్లలంతా ఉంటారు కదా, వీళ్ళంతా గొడవలు పడి అట్లంతా ఇది చేసుకునేస్తూ ఉంటారు. వేరే వాళ్ళు అయినా ఎవరైనా అంతే, పెద్దవాళ్ళు అయితే ఊరు ఉండేది మంచిగా ఓపికగా ఉంటారు. ఏంటి ఫంక్షన్లు అయినా కూడా బాగా చేసుకుంటారు కలిసిమెలిసి. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. ఈ జ్యోతుల ముందర అయితే వీళ్ళంతా అయితే ఇట్లా హ్యాపీగా డ్యాన్సులు చేసుకుంటున్నారు. అదే అబ్బా ఎంత బాగా చూడండి, ఎంత హ్యాపీగా ఉన్నారో. మీ ఊరి సైడ్ ఇట్లేనా? ఇట్లే ఉంటే కామెంట్ చేయండి మీరు కూడా. మా సైడు ఇట్లే ఉంటారు హ్యాపీగా, ఇట్లంతా జరుపుకుంటారు అని చెప్పేసి. మా ఊరు అయితే పల్లెటూరు, పల్లెటూరు ఇట్లే ఉంది. ఇదేనండి జ్యోతులు అయితే కదిలిపోతా ఉన్నాయి. ఇక్కడైతే చూడండి జ్యోతులు ఇంకా ఆ గుడి దగ్గరికి అయితే పోవాలా, వర్షం అయితే పడింది, అందుకే తొందర తొందరగా పోవాలా అని చెప్పేసి ఇదంతా ఇట్లయితే తొందరగా పోవాలని జ్యోతులు అయితే పోతా ఉన్నాయి. అందరూ వచ్చేసినాయి ఒక దగ్గరికి. వర్షం వచ్చింది, అప్పుడే వర్షం కూడా పడింది. అంతా రోడ్లంతా జామ్ జామ్ అయ్యింది. అయినా కూడా పోతా ఉన్నారు, పోవాలి కదా. ఎంతమంది ఉన్నారు. నేనైతే వెళ్ళలేదు అమ్మవారికి అయితే. అంతా చూడండి మెరుగులు తీస్తూ ఉన్నారు, ముందర అమ్మవారికి మెరుగులు తీస్తూ ఉన్నారు. జ్యోతులు అయితే వెనకాల ఉంటాయి. గుడి చూసే కూడా కనపడదు అమ్మవారి గుడి. మేమైతే గుడి పూజ చేపించక కూడా వెళ్ళలేదు. తిరుగు రోజు అయితే వెళ్తాం మేము, ఈ రోజు అయితే వెళ్ళేది కాదు. ఇక్కడ సైడ్లో ఉండేసి అట్లా చూసి వచ్చేస్తాము. దేవుని పూజ చేపించాలంటే అమ్మవారికి తిరుగు రోజు అయితే స్నానం చేసుకునేసి తర్వాత వెళ్ళి పూజ అయితే చేపించుకొని వస్తాము. ఇప్పుడైతే జ్యోతులు చూసేసి వెళ్ళొద్దామని చెప్పేసి వెళ్ళినాం. చూడండి మారమ్మ అమ్మవారు.
బాగున్నాయి కదా జ్యోతులు అయితే. కర్ణాటక సైడ్ ఎంత బాగా చేస్తారు చూడండి. మదిగిలి దగ్గర ఇది.
ನನ್ನ ಮಗ ಸಣ್ಣ ಮಗ ಇದ್ದಾನೆ, ಆ ಕಡೆ.
మేమైతే వెళ్ళేసి వస్తున్నాము. చిట్ట చిట్ట జ్యోతులు అయితే వేరే ఊరు వస్తున్నాయి. వర్షం అయితే పడేస్తుంది. దారిలో పోయేసి వచ్చేస్తున్నాము చూడండి. పాపం వర్షంలోనే అట్లే పోతున్నారంతా. నా అంకుల్ మొత్తం అయితే తడిసిపోయిస్తున్నారు. పాపం వాళ్ళంతా పట్టు చీరలు కట్టుకొని నీట్గా రెడీ అయినారు. జ్యోతులు కూడా తడిసిపోయినాయి, పూలంతా ఎట్లా అయిపోయినాయి, సరిపోయి అయిపోయినాయి. అట్లే పోతా ఉండారు. రోడ్లంతా బుగురు బుగురు ఉంది, అయినా కూడా అట్లే పోతా ఉండారు పాపము. చూడండి, వర్షం అనేది ఎక్కువ అనేది వచ్చేసింది. జ్యోతులు మోసేటప్పుడే వచ్చేసింది. ఇవి వేరే ఊరు అంతా పోతా ఉన్నారు చూడండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఊరువే కదా వచ్చేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.